ధరణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాలు నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను Whoa. ఏంటి బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబో ఇక్కడికి వచ్చానులేండి సారీ ండి ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ ఇచ్చుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమోనని ఆ వదలారా ఏని చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు పో హ్ げんきで。 రావా రోజూ ఏంటి బాబు మాకి టార్చర్ ఆ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే హాయ్ హౌయూ ఆల్ బ్రైట్ రా ఇంకెన్ని రోజులు అన్నయ్య ఐ ఫేస్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నా నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ ఓ రదరు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీ పంపిచే ఇంకొకటి రోజులు వై టూ టీ వస్తుందా ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంటికి చిన్న ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అని వాళ్ళని టూ అవీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పట్లాగే బుక్స్ ముందు వేసుకొని కూర్చున్నాడు వన్ మినిట్ నానా పెద్దన్నయ్యా హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసేయ్ బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామే పైన కూర్చోద్దండి నేతి మీద గోహ పెట్టుకరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ క్యారి

అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హారస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు పదవే ఏ ఆ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు ఉంచాలా ఆడు ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొద నష్టపో అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను షెవ్లో విండాలే తయారవుతారు అందరు కోంపాలని ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఉంటారు బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా సరే నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో